ఆదివారం రాత్రి కేకేఆర్ వర్సెస్ ఆర్ఆర్ మధ్య జరగాల్సిన మ్యాచ్ వర్షం కారణంగా రద్దు కావడంతో SRH పాయింట్స్ టేబుల్లో టాప్ 2కు దూసుకెళ్లింది. దీనిపై SRH ఫ్యాన్స్ కంటే RCB ఫ్యాన్సే ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఎస్ఆర్హెచ్తో ఆర్సీబీకి పెద్ద వైరమే ఉంది. 2016 సీజన్లో ఫైనల్లో హైదరాబాద్ వర్సెస్ బెంగళూరు మధ్య మ్యాచ్ జరిగింది. అప్పుడు హైదరాబాద్ కప్ గెలిచింది. అంతేకాదు 2009లోనూ ఫైనల్లో హైదరాబాద్ వర్సెస్ బెంగళూరు పోటీ పడింది. అప్పుడు హైదరాబాదే గెలిచింది. దీంతో ఈసారి ఫైనల్లో ఎస్ఆర్హెచ్పై గెలిచి కప్ గెలవడంతో పాటు హైదరాబాద్ బాకీలన్నీ క్లియర్ చేయాల్సిన సమయం ఆసన్నమైందని RCB ఫ్యాన్స్ ఇప్పటి నుంచే లెక్కలు వేసుకుంటున్నారు. ఇది జరగాలంటే క్వాలిఫైర్స్ 1లో SRH ఆడాలి. నిన్న ఆర్ఆర్ థర్డ్ ప్లేస్కు పడిపోవడంతో ఆ అవకాశం వచ్చింది. ఇంకా క్వాలిఫైర్స్ 2లో RCB ఆడుతుంది. క్వాలిఫైర్స్ 1లో కేకేఆర్పై SRH గెలిచి ఫైనల్కు వెళ్ళాలి. ఆర్ఆర్తో జరిగే ఎలిమినేటర్స్ మ్యాచ్లో RCB గెలవాలి. అలాగే క్వాలిఫైర్స్ 2లో కేకేఆర్పై RCB గెలిచి ఫైనల్లో అడుగుపెట్టాలి. ఇదే కనుక జరిగితే మే 26న SRH vs RCB మధ్య మ్యాచ్ జరిగే అవకాశం ఉంది. దీంతో 2016 సీన్ రిపీట్ అవుతుంది. ఇది దేవుడు రాసిన స్క్రిప్ట్ అంటూ ఫ్యాన్స్ రచ్చరచ్చ చేస్తున్నారు. మరి మీరేమంటారు ఈ థియరీపై?